అంతర్జాతీయ జాతీయ సామాజిక న్యాయ మండలి తెలంగాణ రాష్ట్రం నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర కార్యాలయాన్ని సందర్శించిన గౌరవ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మరియు సత్యకం న్యూస్ ఛానల్ చైర్మన్ ఏకే అరుణ్ కుమార్ త్యాగి మరియు జవహర్ నగర్ ఆరవ డివిజన్ కార్పొరేటర్ పల్ల ప్రవి గారు మాట్లాడుతూ కార్యాలయం నుండి ప్రజలకు హక్కులను తెలియజేస్తూ అనేక విధాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు అందుకు ప్రత్యేకంగా గౌరవ తెలంగాణ మానవ హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు చెరుకు రమేష్ గారిని అభినందించడం జరిగినది అలాగే ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే సేవలు మరెన్నో చేయాలని అందుకు మేము సైతం ప్రతి విషయంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వారికి సపోర్ట్గా ఉండి వారి సేవలను మేము కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు

ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎందుకంటే చెరుకు రమేశ్వరు అన్నగారు ఒక సామాజిక న్యాయమండలి పెట్టి పేద ప్రజలకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నారు అలాగే ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఎటువంటి ఇబ్బందులు కలిగినా ప్రతి ఒక్కరు వస్తున్నారు వాళ్లకు అందుబాటులో అయినంత విధంగా సహాయం సహకారం అందిస్తున్నారు కాబట్టి నేను ఆలో డివిజన్ కార్పొరేటర్గా ఉన్న నేను నాకు కూడా చాలా సంతోషంగా అనిపించి నేను కూడా రమేష్ అను అభినందిస్తున్నా అలాగే ఇక్కడికి వచ్చిన టాయ్ అన్న కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఇలాంటి కార్యక్రమాలు పేద ప్రజలకు అందేలా మనందరం ఒక ఎవరికి ఇబ్బంది కలగకుండా కొన్ని స సదుపాయాలు కలిగిస్తూ వాళ్ళకు అయినంత వరకు సహాయ సహకారం అందేయాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు చూసారు I am very much happy. No okay chapter, Start this. Oh, right. I am very much happy that uh, Tilangana State President Chergo Ramesh Garg, Social Justice for International Civil Rights Council, Tilangana State is working for the poor and the public of the society. That is a really a wonderful thought of his mind for the society, for the poor public of the Tilangana state. एंडसाइटी ऑफ जवाहर नगर एंड ऑफ द तेलंगाना स्टेट रियली आईट इन्होंने मुझे इन्वाइट किया था कि आइए थोड़ा चाहिए सर थोड़ा आइए थोड़ा हमारा ऑफिस के पास थोड़ा बात करने का है पब्लिक के लिए हाउ टू डू दोशल अप्लिपमेंट ऑफ द सोसाइटी हैंड टू माउथ So I really appreciate and congratulation to the President uh, of the Thank you. Thank you. Right. And uh, okay. our operator of sixth ward uh, Ravi is doing the service for the poor public of the his ward in the uh, with the वि कट्ट आई रियली एप्रिशियेटू कॉर्पोरेटर रविगारूसो ऑफ दिक्क जवाहर नगर म्युनिपालिटी नॉट पॉलीटिकली इज डूंग द सोशल सर्विस विथ दफ तेलंगाना स्टेट प्रेसिडेंट चेरपुर रमेश गारैंक यू टो मच